మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంటారు నాకు తెలిసి టైం. మనం ఇప్పుడు గుడికి వెళ్తున్నాం. Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము ఉగాది పండుగ రోజు ఒక టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో అదే ఈ వ్లాగ్ అండి. నేను, మా నాన్న, నక్షత్ర, వరుణ్ మేము నలుగురు మాత్రమే గుడికి వెళ్ళాం. ఎందుకంటే మా అమ్మ మా తమ్ముడు ఇద్దరు జీవాలు ఉన్నాయి కదా ఇంటి దగ్గర అనేసి మా అమ్మ మా తమ్ముడు ఇంటి దగ్గర ఉండిపోయారు. నేను, మా నాన్న, నక్షత్ర, వరుణ్ మేము నలుగురమే గుడికి వెళ్ళామన్నమాట. అండ్ ఈ గుడి ఏంటంటే ఒక అడవిలో ఉంది. అడవి అంటే అడవి లాంటిది ఏం కాదనుకోండి, బట్ కాకపోతే చుట్టూ పొలాలే అనమాట. చుట్టూ పొలాలలో ఈ గుడి మాత్రం చాలా అంటే చాలా బాగా కట్టారు. నేనైతే ఫస్ట్ టైం పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఎప్పుడూ వెళ్ళలేదు ఈ గుడికి, ఫస్ట్ టైం వెళ్ళామన్నమాట. బాబోయ్, ఆ గుడికి వెళ్ళే దారి ఉంది, వామ్మో! నిజంగా బైక్ ఎంతో బ్యాలెన్స్ చేసే వాళ్ళు డ్రైవ్ చేస్తే తప్ప ఆ రూట్లో ఆ టెంపుల్ చేరుకోవడం అయితే చాలా కష్టము. అలా ఉందన్నమాట దారి అయితే. పాపం మా నాన్న మమ్మల్ని గుడికి తీసుకెళ్లేలోపు చుక్కలు చూశాడు మాతో. ఉందిగా నా ఒళ్ళో ఆ రాక్షస ముఖంది ఒకసారి ఉంటుందా, వెనకాల బండిలో గంగం డాన్స్ చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ కూడాను. ఫస్ట్ టైం చూసా అండ్ అలాగే చాలా బాగుంది. టెంపుల్ వచ్చేసి రామాలయం అనమాట. రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, చాలా బాగుంది. బట్ కాకపోతే there sorry దురదృష్టం ఏంటంటే మేము గుడికి వెళ్ళేలోపు లాక్ వేసేసారండి. సో దాంతో ఇంకా చేసేది ఏమీ లేక మేమే బయట నుండి కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని వచ్చేసాం. వీడియో నేను చాలా అంటే చాలా బాగా క్లియర్గా షూట్ చేద్దామని ఇంటి దగ్గర ఓ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మరీ స్టార్ట్ అయ్యాను. బట్ కాకపోతే మా వరుణ్ మా నక్షత్ర ఉన్నారు కదా, దాన్ని గందరగోళం చేసేసారనమాట. సో మొత్తానికైతే ఒక మంచి టెంపుల్ని అయితే మేము పండుగ రోజు దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఒకసారి చూస్తే చాలా బాగుంటుందనేసి ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. కానీ ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. అండ్ అలాగే పక్కన ఒక బావి కూడా ఉంది. నేను మొత్తం నీట్గా షూట్ చేద్దాం అనుకున్నా, బట్ మా వరుణ్ నక్షత్రతోటి నాకు కుదరలేదు. ఎందుకంటే ఆ బావి చాలా పాతది అండ్ అలాగే లోతు కూడా ఉందంట. జస్ట్ నేను టెం బావి దగ్గరికి వెళ్ళినా వీళ్ళు ఎక్కడ నా వెనకాల వచ్చేసి పడిపోతారన్న భయంతో నేను నా దగ్గర కూడా వెళ్ళలేదు. బట్ ఎప్పుడో ఒకసారి మా తమ్ముడిని తీసుకొని ఖచ్చితంగా వెళ్ళి షూట్ చేయాల్సిన టెంపుల్ అనమాట ఇది. నీట్గా షూట్ చేస్తాను నెక్స్ట్ టైం ఎప్పుడైనా కానీ. దారి చూసారా ఎలా ఉందో, వామ్మో చాలా కష్టపడ్డాడు మా నాన్న ఇక్కడ బండి నడపడానికి మాతోటి. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
అలాగే వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇవ్వడం మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే టెంపుల్ ఎలా ఉంది ఏంటో కూడా కామెంట్లో షేర్ చేయండి. నెక్స్ట్ టైం ఈ టెంపుల్ గురించి క్లియర్గా వీడియో కావాలి అంటే కూడా కామెంట్లో షేర్ చేయండి, ఓకేనా? ఇంకో స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే మా వరుణ్ నక్షత్రాన్ని వీడియో కొంచెం ఎలా అంటే అలా, అంటే పిల్లలు కదా, సో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు వీడియోని. ఈ ఒక్క వీడియో కొంచెం అడ్జస్ట్ అయిపోండి అబ్బా. అంటే నాకు వచ్చినట్టు నేను పూజ చేసా, వాళ్ళేమో వీడియోతో ఒక ఆట ఆడేసుకున్నారనమాట. సో ఈ వీడియో ఒక్కటి కొంచెం అడ్జస్ట్ అయిపోండి, ఓకేనా? మొత్తం బాగానే ఉంది, బట్ కాకపోతే వీడియోలో కొంచెం వీళ్ళు కొన్ని కొన్ని వేషాలు వేశారనమాట. అవి ఒక్కటి ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోండి, ఓకే? ఇక్కడ కట్టిన వాళ్ళు ఎవరో కానీ కనీసం దారైనా వేయచ్చు కదా గుడికాడికి. ఇంత ఘోరమైన దారిలో బండ్లు రావాలంటే అయ్యే పనేనా మరి మనుషులు? అమ్మా నాయనా భగవంతుడా, ఎట్నా కొట్ట చేరుకున్నాం తండ్రి. ఆగే అర్రే అబ్బా, ఈమె కొట్టా నేను బోగొట్టా ఈమెని చెప్తానా నేను. తాళం వేసింది నానా, తాళం వేసింది. అయ్యయ్యో, ఇంత దూరం కష్టపడి వచ్చి ఫస్ట్ టైం అనుకుంటా ఈ గుడికి రావడం. ఈ గుడి చూడడమే మొదటిసారి ఇప్పటి వరకు. పా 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 అడుగులేరు చెప్పుల్ని బండికాడ పెట్టిరారు, గుళ్ళో పోదాం. ఏందే యాన్ని ఏందే ఏందో పార ఏమి చూపించా అంటే పార నీకేందో. రాముల వారి గుడి భలే కట్టినారబ్బా. చుట్టూ అడవి పొలాల్లో మధ్యలో గుడి. బా బోర్కి ఎవరో పూజ కూడా చేసినారు ఈడ. అంత బోర్కి బారుగుంది, మంచిగా చల్లగుంది. నీళ్ళు తాగొచ్చు. ఫ్రెండ్స్, నేను చెప్పినాను కదా మా ఊర్లో అడవిలో ఒక గుడి, రాముల వారి గుడి ఉంది అని. సో అదే అండి ఈ గుడి అయితే. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు ఈ గుడికి రానే లేదు అసలు. ఫస్ట్ టైం నేను ఈ గుడికి రావడం కూడా. బాబోయ్, ఈ గుడికి రావడానికి చాలా కష్టపడ్డాం.
అందరు పేషెంట్ పెట్టి కొట్టుకున్నారమ్మా.
అవునా? అవునే. తాళం గంట కొడతావా? నేను కొట్టించలే.
దమ్మా పూజించుకొని
రాములు వారు సీతారాములు. ఇంకా దానిలేమ్మా.
దండం పెట్టుకో.
వీణు ఒకసారి గంటంట కొట్టి అటు ఎత్తి అన్న ఎత్తుకో, అన్న ఎత్తుకో.
ఎత్తుకో.
నువ్వేం వాళ్ళన్న ఎత్తుకోపోతే మీకు అమ్ముంటుంది అనుకుంటున్నావా?
ఇలా ఇలా. దండం పెట్టుకో.
ఇంకోసారి కూర్చోరు మీరు ఇద్దరు. ఇంకా ఇంకా కూర్చోరు మీరు ఇద్దరు, టెంకాయ కొడతా నేను. వీడియో ఇద్దరా వరుణు, వీడియో ఇద్దరా, వీడియో వీడియోది ఇట్రా ఇళ్ళకి రా.
దమ్మో వచ్చారు మనకి.
పట్టుకో, అట్నే పట్టుకోగా. కొంచెం ఇట్రా వెనకలరా, అటు పట్టుకోగా. నేను టెంకాయ కొట్టుకుంటా సామి కూర్చొని.
ఉందమ్మా.
ఈరోజు దొంగ చేస్తాడో
నువ్వు తీయలేవు పాప అన్న ఇచ్చాడు. వద్దు వద్దు,
స్వామికి దా చూద్దురా, దా దా అద్దో అద్దో స్వామి.
చూడు చూడు, అన్న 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 బాగా ఇచ్చాడు అన్న. వద్దులే వరుణ.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను పూజ చేస్తుంది అయితే రైట్ హ్యాండ్తోనే, బట్ కాకపోతే సెల్ఫ్ క్యామ్ పెట్టడం వలన లెఫ్ట్ హ్యాండ్లా కనిపిస్తుంది. బట్ నేను చేస్తుంది అయితే రైట్ హ్యాండ్తోనే.
వీడియో తీయమంటే దీన్ని చూస్తాను.
ఇక పేరు అత Ola! Kuta. Kantaka. Kuta. Batik. Ma! Kita. Buskata, buskata, buskata. Buskata.
కొడతానని
Kalau kalau. Gatia.
స్వామి తీసుకున్నాడు మా. స్వామి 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 తాగేసినాడు. స్వామి తాగేసినాడు నా తల్లి. స్వామి తాగేసినాడు మా. వేసుకుంటుంది నీళ్ళు నాన్న బియ్య తాగుదాం, తాగిపోదాం, దా పడదాం.
నీళ్ళు లేకుండా సావరు బతుకుని.
Beta.
నీదేనా?
దమే పుర్రాగు నక్షత్ర
అమ్ములు అలిగింది అది. తాగు అమ్ములు, బాయ్ చెప్పుగా.
పుర్రాగు పుర్రా.
బాయ్ చెప్పవా? చెప్పదంట, అలిగిందంటలే. ఓకే, మొత్తానికి వచ్చేసి గుడి అయితే కంప్లీట్ అయిపోయింది. మా బ్లాగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంటికి దావ పట్టాలి బాబోయ్. చుట్టూ అంతా అడవి, కొండ తప్ప ఏం లేదు. కొండ మధ్యలో గుడి బలగట్టినాడు ఇల్లు ఊరగాని ఇక్కడ ఇప్పటి వరకు
పెద్ద సామత్తారు.
పెద్ద సాము వచ్చేది మరి. పోదామా ఇంకా? పరంగా దావట్టరు. ఇంకా ఇంకా ఈ గతములో వాళ్ళు ఎగురుకుంటా ఎగురుకుంటా వాళ్ళకల్లా నలుములు చేపలు వేయాలి పరకొకరు కట్ని.
మో మోయ్ ఓమ్మా రే చెప్పులు ఆడరా పెట్టేది?
అల్లరిది ఆమె చెప్పులు వేసుకోలేదని ఏం బాధ.
మోయ్ గమ్ముడు
కాల్చుకుంటారులే, ఉండరు ఇద్దరు.
తిప్పగదే తిప్పని.
ఉండరా వర్ణం.